అందరికీ జై భీమ్. నా పేరు దాసరి చెన్నకేశవులు, ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ party founder Babasaheb doctor Bhimarao Ramji Ambedkar గారి మనవడైనటువంటి భీమారావు యశ్వంత్ అంబేద్కర్ గారు, వారు ఈ పార్టీని జనవరి 11వ తేదీ విజయవాడ లాంచింగ్ చేయడం జరిగింది. ఈ పార్టీకి జిల్లా అధ్యక్షుడిగా లింగంగుంట రామలింగం గారిని నియమించడానికి కోసం ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. లింగంగుంట రామలింగం గారిని prakasam జిల్లా ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నియమిస్తున్నాం. ఈ సందర్భంగా పార్టీ యొక్క ముఖ్య లక్ష్యం అయినటువంటి అన్ని వర్గాలకి రాజ్యాధికారంలో భాగస్వామ్యం, that is SC, ST, BC మరియు ముస్లిం మైనారిటీలు, ఇంకా అన్ని కులాల్లో ఉన్న పేదల ప్రతి ఒక్కరికి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కావడమే లక్ష్యంగా ఈ పార్టీ స్థాపించడం జరిగింది. మా పార్టీ యొక్క ప్రధాన లక్ష్యం విద్య, వైద్యం ఉచితంగా అందించాలి. ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి విద్యను మొత్తాన్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని పేదవాడికి ఉచితంగా విద్యను అందించాలి. ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి హాస్పిటల్స్ అన్నింటి కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని పేదవాడికి వైద్యం అందించాలి. అదేవిధంగా పేదవాడు ఆర్థిక స్తోమత పెంచే విధంగా చర్యలు తీసుకోవాలి. అంటే వాడు వ్యవసాయము, వ్యాపారం చేసే విధంగా వాళ్ళు ప్రోత్సహించి వాళ్ళ యొక్క ఆర్థిక స్తోమత పెరగాలి అంటే వాళ్ళ తలసరి ఆదాయం పెరిగే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీటన్నిటికీ మూలమైనటువంటి రాజకీయ రాజ్యాధికారంలో భాగస్వామ్యం ఒక్కటే వీటికన్నిటికీ పరిష్కారం. అందుకే పేదవాడిని రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేయడమే లక్ష్యంగా మా పార్టీ పనిచేస్తుంది. ఇప్పటి వరకు ఈ 2019 నుంచి పనిచేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేవలం ఎస్సీల మీద, ఎస్టీల మీద దుర్మార్గమైనటువంటి దాడులు చేస్తూ 28 మంది ఎస్సీ బిడ్డలను చంపేసింది. ఎమ్మెల్సీ అనంతబాబు గారు ఒక ఎస్సీ డ్రైవర్ని చంపి శవాన్ని తీసుకెళ్లి ఇంట్లో ఇచ్చి నేనే చంపాను తగలబెట్టుకోండి అని చెప్తే ముఖ్యమంత్రి గారు ఆయన స్వయంగా పిలిచి ఘన సన్మానం చేసి భారీ ఊరేగింపుతో జైలు నుంచి ఆయన ఇంటికి తీసుకొచ్చినటువంటి సంఘటనలు మనందరం చూసే ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ సప్లా నిధులు 72,000 కోట్ల రూపాయలు అప్పళంగా అందరికీ పంచిపెట్టిన చరిత్ర ఈ ముఖ్యమంత్రి గారిది. ఇంకోటి ముఖ్యంగా చెప్పాలంటే బీసీల పేరుతో 59 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కార్పొరేషన్ 1000 కోట్ల చొప్పున ప్రతి సంవత్సరం 60,000 కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి ఆ bc బిడ్డకి ఒక్కళ్ళకు కూడా ఒక్క రూపాయి చెందకుండా సర్వం గవర్నమెంట్ దోచుకుంటున్నటువంటి వ్యవస్థను మనం చూస్తూనే ఉన్నాం. ఇసుక అమ్ముకోవడం అయితేనేమి, మట్టి అమ్ముకోవడం అయితేనేమి, బాక్సైట్ గనులు అమ్ముకోవడం అయితేనేమి, ఈ ఖనిజ సంపద ప్రతి ఒక్కటి అధికార పార్టీ కనసనల్లో అధికార పార్టీ నాయకులు కేవలం 10% మంది అమ్ముకుంటూ సంపదను దోచుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా అసలు మద్యం అమ్మడానికి వీల్లేదని రాజ్యాంగం చెప్తే అదే మద్యాన్ని ప్రభుత్వం యథేచ్ఛగా అమ్ముతూ ఎవరైతే అధికార పార్టీ నాయకులు ఉన్నారో వాళ్లే 18 రూపాయలకి ఒక మద్యం సీసాను తయారు చేసి 36 రూపాయలు ప్రభుత్వానికి ఇస్తూ ఉంటే దాదాపుగా 150 రూపాయలు ప్రభుత్వం అమ్ముకుంటూ పేద ప్రజలను దోచుకుంటున్న విషయం మీకు అందరికీ చెప్పడం కోసం ఇక్కడ రావడం జరిగింది. పెట్రోల్ రేట్లు అయితేనేమి, నిత్యావసర సరుకుల రేట్లు అయితేనేమి విపరీతంగా పెంచుకుంటూ పోతూ అమ్మఒడి, చేయూత పేరుతో 10 రూపాయలు ఇస్తే 100 రూపాయల రేట్ల పేరుతో లాక్కుంటూ ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క వైఖరిని మీకు చెప్పడం కోసం మేము ముందుకు రావడం జరిగింది. వీటన్నిటిని వ్యతిరేకిస్తూ అధికారంలో ప్రతిపక్ష ప్రతి ఒక్కరికి భాగస్వామ్యం కల్పించాల్సిన బాధ్యత ఉంది అని చెప్తూ ప్రతిపక్ష పార్టీ అయిన తెలుగుదేశం పార్టీకి ఒకే ఒక ప్రశ్న, జగన్మోహన్ దుర్మార్గం పరిపాలన చేస్తున్నాడు, మమ్మల్ని గెలిపించండి మీరు అంటున్నారు, మిమ్మల్ని ఎందుకు గెలిపించాలి? మీరు దుర్మార్గమైన పరిపాలన చేసే కట్టి చేయబట్టే కదా మిమ్మల్ని దించేసి 23 సీట్లు పరిమితం చేసి 151 సీట్లు జగన్మోహన్ గారికి ఇచ్చింది. మరి మీలో ఏం మార్పు వచ్చింది? మీరు ఏం ఆలోచన మార్చుకున్నారు? మీ యొక్క గతంలో చేసిన పాపాలను ఏ విధంగా ప్రక్షాళన చేసుకున్నారు? ఏ రోజైనా ప్రజలకు చెప్పగలిగారా? మీరు ఏమీ చెప్పకుండా మాకు ఓట్లు వేయండి అని చెప్పేసి మీరు ఎలా అడుగుతారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీని, janasena పార్టీని మేము నిలదీసి అడుగుతున్నాం. సమాధానం చెప్పగలిగితే చెప్పండి. కాబట్టి వాడిపోతే వీడు, వీడిపోతే వాడు ఎక్కించే పరిస్థితి మార్చేసి ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ ఈసారి అధికారంలోకి కింగ్గా కాకపోయినా సరే కింగ్ మేకర్గా ప్రవేశిస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ పేదవాడికి ఒక హామీ ఇస్తుంది, ఒక గ్యారంటీ ఇస్తుంది. అదేంటయ్యా అంటే police స్టేషన్లో కావచ్చు, ఎంఆర్ ఆఫీసులో కావచ్చు, ఎండీ ఆఫీసులో కావచ్చు, కలెక్టర్ ఆఫీసులో కావచ్చు, ఎస్పీ ఆఫీసులో కావచ్చు, ఎక్కడైనా ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రభుత్వం చేయాల్సిన పనిని చేయకుండా మీకు కనుక తిరస్కరిస్తే ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ యొక్క నంబర్ ఇస్తాను, 9490892384, 94 90 89 23 84. ఈ నంబర్కి మీ వివరాలు వాట్సాప్ చేయండి. మీరు పెట్టిన కేసు ఏంటి, ఏ police స్టేషను, si గారి పేరు, si గారి నంబర్ మాకు వాట్సాప్ చేయండి. అదే ఎంఆర్ఓ ఆఫీస్ అయితే ఎంఆర్ఓ పేరు, ఎంఆర్ఓ నంబర్ వాట్సాప్ చేయండి. మీ అర్జీని వాట్సాప్ చేయండి. వెంటనే పరిశీలి చేస్తాం, సంబంధిత అధికారితో మాట్లాడతాం. వింటే సరే, లేదంటే ఎంతమంది మీదైనా సరే హైకోర్టులో ప్రైవేట్ కేసు పార్టీ వేస్తుంది. ప్రతి ఒక్క రూపాయి పార్టీ ఖర్చు పెడుతుంది, పార్టీ వేస్తుంది. మీ అధికారుల్ని హైకోర్టుకు లాగుతాం, మీకు న్యాయం చేసేలాగా మేము ప్రయత్నం చేస్తాం, పరిష్కరిస్తాము. దీనికి మీరు చేయవలసిందల్లా ఒకటే, మా నంబర్కి, వాట్సాప్ నంబర్కి సమాచారాన్ని చేరవేయబోయే ముందుగా ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీలో మీరు సభ్యత్వం తీసుకోండి. సభ్యులైన ప్రతి ఒక్కరికి సత్వర న్యాయం చేకూర్చడం ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ లక్ష్యంగా పనిచేస్తున్న ఒకే ఒక గ్యారంటీ పేదవాడికి న్యాయం చేయడమే పార్టీ యొక్క లక్ష్యంగా పనిచేస్తామని ఇందు మూలంగా తెలియజేస్తూ, 2024 ఎన్నికల్లో రాజకీయంగా రాజ్యాధికారంలోకి SC, ST, BC, minority, ముస్లిం మైనారిటీతో సహా అన్ని వర్గాల్లో ఉన్న పేదల్ని కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి రాజ్యాంగ ఫలాలు చేర్చడం, రాజకీయ అధికారం ప్రతి ఇంటికి చేర్చడం లక్ష్యంగా పనిచేస్తుందని ఇందుమూలంగా తెలియజేస్తున్న మిత్రులారా, జై భీమ్.
మిత్రులారా, ఈరోజు prakasam జిల్లా రిపబ్లికన్ పార్టీ, ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ జిల్లా బాధ్యతలు మా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ దాసరి చెన్నకేశవులు గారు నాకు అప్పగించారు. వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారు ఏ బాధ్యత అయితే నా మీద ఒక నమ్మకంతో బాధ్యతలు పెట్టారో ఖచ్చితంగా ఆ పార్టీ యొక్క లక్ష్యాలని ప్రజల కోసం పనిచేస్తానని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాను.
ఏ ఒక్క నిమిషం అంతే, తీసేస్తే మళ్ళీ.
వెళ్తాడు.